హాయ్ అండి, నేను మీ Ragadeepthi. Welcome to our channel Ragadeepthi allrounder. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మీషో ప్రొడక్ట్స్ రివ్యూ. ఏంటంటే నేను కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను అండి మీషో నుంచి, చాలా బాగా వచ్చాయి క్వాలిటీ అన్నీ. సో అందుకనే మీతో షేర్ చేసుకుంటే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారేమో అన్న ఉద్దేశంతో, ఎవరైనా సర్చ్ చేస్తుంటారు కదా మీషో ప్రోడక్ట్ రివ్యూస్ అని, అందుకనే నేను దీన్ని షేర్ చేస్తున్నా. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్కి ఎంతో ఇష్టమైన లిప్స్టిక్ని అన్ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో చూడండి, చిన్నగా క్యూట్గా మల్టీ ప్యాక్ అనమాట ఇది. లిప్స్టిక్స్ ప్యాకింగ్ మాత్రం సూపర్గా వచ్చిందండి. ఇవి ట్వెల్వ్ లిప్స్టిక్ షేడ్స్ ఉంటాయన్నమాట ఇందులో. సో ఓపెన్ చేసి చూస్తే వావ్, చూడండి ఎంత బాగుంది కదా ప్యాకింగ్. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో చూడండి, బా ఎంత బాగుంది. పాకెట్ ఫ్రెండ్లీ లాగా హ్యాండ్ బ్యాగ్లో కూడా వేసేసుకొని పోవచ్చు. సో ఈ బాక్స్ చిన్నగా వచ్చిందండి, మినీ లిప్స్టిక్స్ అనమాట ఇవి. సో మనము పెద్ద పెద్ద లిప్స్టిక్స్ ఎక్కువ ఎక్కువ ఒకటే షేడ్ వాడడం బదులు ఇలా మినీ లిప్స్టిక్ సెట్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఏది మ్యాచింగ్ కావాలంటే అది సెట్ చేసుకోవచ్చు. సో చూడండి, ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉన్నాయన్నమాట. వీటికి ట్వెల్వ్ షేడ్స్ ఉన్నాయి. సో ఏ షేడ్కి ఆ షేడ్ సపరేట్గా ఓపెన్ చేసేసుకోవచ్చు, దానికి సపరేట్ లిడ్ కూడా ఉందండి. సో చూడండి, నేను ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఇది మెరూన్ రెడ్ అనమాట. సో ఇలా red, pink, different different shades ఉన్నాయన్నమాట ఇందులో. సో మనకి మల్టీ ప్యాక్గా దొరుకుతుంది కాబట్టి మన శారీకి, డ్రెస్కి ఏది మ్యాచ్ అయితే ఆ పర్ఫెక్ట్ లిప్స్టిక్ షేడ్ మనం పెట్టేసుకోవచ్చు. అండ్ ఇది చిన్న ఫింగర్కి హాఫ్ ఫింగర్ సైజ్ ఉందండి అది. సో దీన్ని పాకెట్లో ఎక్కడైనా, పర్స్లో ఎక్కడైనా క్యారీ చేయొచ్చు అనమాట. So pocket friendly and twelve shades వచ్చాయి. అండ్ ఇది జస్ట్ నాకు తెలిసి వన్ ఫిఫ్టీయో ఏమో అంత పడిందండి ఆఫర్లో. నేను ఇప్పుడు సేల్ నడుస్తుంటుంది కదా మీషో సేల్, అట్లా అప్పుడు తీసుకున్నా నేను. So pocket friendly and price కూడా తక్కువ పడిందన్న ఉద్దేశంతో తీసుకున్నాను. ఒక్కొక్క షేడ్ మనకు ఎక్కువ ఎక్కువ పెట్టి కొంటుంటాము అండ్ ఒకటే షేడ్ రెగ్యులర్గా వాడలేము కదా, ఇలా డిఫరెంట్ షేడ్స్ ట్రై చేయాలనుకున్న వాళ్ళకి ఈ మినీ లిప్స్టిక్స్ అనేది best option. So light colour shades ఉన్నాయి, డార్క్ కలర్ షేడ్స్ ఉన్నాయి, చాలా బాగా అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట. సో నేను ఇక్కడ ఒక చేత్తో షూట్ చేసుకుంటే ఒక చేత్తో చూపిస్తున్నాను కాబట్టి నేను ఒక్కొక్కటిగా అది అప్లై చేసి చూపించలేకున్నాను. అందుకనే ఇవన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఒకటేసారి నా చేతి మీద అన్నీ అప్లై చేసి చూపిస్తానండి. సో చూడండి, ఇలా ట్వెల్వ్ షేడ్స్ అన్నీ నేను చేతి మీద అప్లై చేసి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి అపియరెన్స్ కూడా, స్మెల్ కూడా సూపర్గా ఉంది. సో చూడండి, ట్వెల్వ్ షేడ్స్ అప్లై చేసి చూపించాను, మీకు వేరియేషన్ తెలుస్తుంది కదా ఒక్కొక్క కలర్కి. స్మెల్ కూడా చాలా బాగుందండి, చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది, తినేయాలనిపిస్తుంది లిప్స్టిక్స్ అంతే. సో అది కావాలనుకుంటే మీకు నాకు డిస్క్రిప్షన్లో లింక్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు సెకండ్ది నేను బ్యాంగిల్స్ తీసుకున్నానండి, సీజెడ్ బ్యాంగిల్స్ అనమాట.
సో దాన్ని అన్ప్యాక్ చేస్తున్నాను. సీజెడ్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి కదండి, నైట్ పార్టీస్కి అయితే సూపర్గా ఉంటాయి. సో చూడండి బ్యాంగిల్స్ నేను ఇక్కడ టూ ఎయిట్ సైజ్ తీసుకున్నాను అండి. యాక్చువల్గా నాకు మట్టి గాజులు కానీ కొన్ని గాజులు నాకు టూ సిక్సే సరిపోతాయి, బట్ ఒక్కొక్క కంపెనీని బట్టి ఒక్కొక్కలాగా ఉంటుంది అనుకుంటా సైజ్ కూడా. సో అందుకనే నాకు టూ సిక్స్ పట్టలేదని టూ ఎయిట్ ఆర్డర్ చేసుకున్నాను. సో చూడండి ఒక ఓపెన్ చేస్తే సో చూడండి ఎంత బాగుంది కదా లుక్ అనేది, సేమ్ సీజెడ్ స్టోన్స్తో అట్రాక్టివ్గా ఉందన్నమాట ఇది. సో ఇది మనకి మట్టి గాజుల్లో పేర్ చేసుకున్నా లేకపోతే ఇలాగే డైరెక్ట్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. సో చూడండి రెండు బ్యాంగిల్స్ ఇలా వేసుకుంటే ఇలాగ అనిపిస్తాయి. సింగిల్ బ్యాంగిల్ లుక్ కూడా బాగుందన్నమాట. డ్రెస్సెస్లోకి సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా చాలా బాగుంటుంది, పార్టీ వేర్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. నాకు తెలిసి దీన్ని ఛార్జ్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ చేంజ్ పడినట్టు గుర్తండి నాకు. సో మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో నైట్ పార్టీస్కి ఫ్యాన్సీ శారీ కట్టుకొని ఇలా బ్యాంగిల్స్ వేసుకున్నాం అంటే మీరే హైలైట్ అయిపోతారు. సో నెక్స్ట్ నెక్స్ట్ పాప కోసం ఇలా మల్టీ ప్యాక్లో బ్యాంగిల్ ఇది హెయిర్ బ్యాండ్స్ అన్నీ బుక్ చేసామండి. ఇలా మనకి మా ఇలా అన్నీ కలిపి తీసుకుంటే కొద్దిగా రేట్ తక్కువ పడుతుంది కదండి. ఏదైనా అంతే అండి, ఒక్కొక్కటిగా తీసుకుంటే రేట్ ఎక్కువ పడుతుంది. సో అన్నీ కలిపి తీసుకుంటే తక్కువ పడుతుంది. సో అందుకనే ఇది మల్టీ ప్యాక్ సెట్ చేసుకున్నాం. సో చూడండి ఇలా రబ్బర్ బ్యాండ్స్, ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. సా అసలు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది హెయిర్ బ్యాండ్. తర్వాత ఇలా ఈ పప్పి పిన్స్ కూడా అనమాట. పప్పి పిన్స్ పిల్లలకి చాలా అవసరం కదా. సో హెయిర్ బ్యాండ్ చూడండి ఎంత బాగుంది కదా, ఫ్యాన్సీగా ఇలా హెయిర్ బ్యాండ్ లాగా వేసుకొని ఇలా థ్రెడ్స్ లీవ్ చేసుకుంటే ఫ్యా బాగుంటుంది అనమాట. సో ఇలా చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ కూడా ఇలా ఇది చూడండి నాకు నచ్చిందని చెప్పాను కదా, దాంట్లో ఇంకొక కలర్, ఇది మాత్రం భలే అసలు స్మూత్గా ఉందండి. అసలు పిల్లలు కూడా ఇచ్చింగ్గా ఫీల్ అవ్వరు, అసలు ఎంత స్పాంజీగా ఉందంటే అలా ఉందన్నమాట. తర్వాత చిన్న హెయిర్ బ్యాండ్స్ అన్నీ చాలా మల్టీ ప్యాక్ అని అని చెప్పాను కదా. సో అన్ని పిల్లలకు అవసరమయ్యేటివన్నీ ఒక దాంట్లోనే వచ్చేసాయి హాయిగా. సో చూడండి బ్లాక్ అండ్ వైట్ కావాలని అది బుక్ చేసుకున్నాము. సో ఇలా ఒకసారి బుక్ చేసేసుకున్నామంటే ఇంకా ఒక్కొక్కటిగా తీసుకోవాల్సిన పని లేకుండా అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి మన పిల్లలు ఎప్పుడు రెడీ చేయాలంటే అది తీసేసుకోవడమా రెడీ చేయడం అన్నట్టు ఉంటుంది. ఇది కూడా సూపర్గా ఉన్నాయండి క్వాలిటీ. సో నెక్స్ట్ వచ్చేసి నేను మా అబ్బాయిల కోసం షూస్ బుక్ చేశాను. సో షూస్ నాకు ఆన్లైన్లోనే తక్కువ అనిపించిందండి, అండ్ that మీషోలోనే తక్కువ అనిపించింది. ఎందుకంటే బయట స్టోర్స్లో అడిగాను, ఎంక్వైరీ చేస్తే చాలా కాస్ట్ చెప్పారు. సో అందుకనే నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇప్పుడు చూపించేది మా చిన్న బాబు కోసం అండి. సో చూడండి ఎంత బాగున్నాయంటే క్వాలిటీ అయినా చాలా బాగుంది. నేను చిన్న బాబు కదా అని అట్రాక్టివ్గా ఉంటుందండి, లైట్స్ పడేటివి బుక్ చేసుకున్నాను నేను. సో చూడండి లైట్ బ్లూ కలర్, ఇలా ఈ షేడ్ తీసుకున్నామంటే మనకి ఎటువంటి డ్రెస్లోకైనా సూపర్గా సెట్ అవుతుంది. అందుకనే నేను ఈ లైట్ బ్లూ తీసుకున్నాను. సో చూడండి కింద ఆరెంజ్ షేడ్ లాగా ఉంది కదా, అక్కడ మనకు లైట్స్ ఆన్ అవుతాయి అన్నమాట. సో అందుకనే నేను లైట్స్ అయితే పిల్లలు అట్రాక్టివ్గా ఉంటాయి కదా అన్నట్టు తీసుకున్నాను. అండ్ తర్వాత ముందర లేస్ రాకుండా ఇలా ఎలాస్టిక్ టైప్ వచ్చిందండి. ఎలాస్టిక్ టైప్ వస్తే మనకు అడ్జస్ట్మెంట్ బాగుంటుంది. అండ్ లేస్ పెద్దవాళ్ళకైతే సెట్ అవుతుందండి, కట్టించుకుంటారు పిల్లలు, బట్ కట్టించుకోరు కదా. సో అందుకనే పిల్లలకి ఇలా ఎలాస్టిక్గా ఉంటేనే సరిపోతుంది. అండ్ ఇలా సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకనే నేను ఈ ఎలాస్టిక్ టైప్దే తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. వేసింటే కూడా మా బాబుకి చాలా బాగా సెట్ అయిందండి. లోపల కూడా స్మూత్గా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి త్రీ హండ్రెడ్ ఏమో పడినాయండి రేటు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మా పెద్ద బాబు కూడా చూపిస్తాను. మా పెద్ద బాబుకు కూడా నేను లైట్ బ్లూ కలర్ షేడ్లో తీసుకున్నాను, ఎందుకంటే అన్ని దానిలోకి సెట్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట. ఇలా sky blue and blue dark blue mix అయ్యి ఇవి లేస్తో వచ్చాయండి. పెద్ద బాబు కదా, సో లేస్ కట్టించుకుంటాడు, అందుకనే లేస్తో ఇలా కింద వైట్ షేడ్ వచ్చింది. ఇది కూడా చాలా అట్రాక్టివ్గా ఉందండి, చాలా బాగున్నాయి. ఎంతైనా మనకు ఫార్మల్ అయినా లేకపోతే పార్టీ వేర్ అయినా చెప్పల్స్ కంటే షూస్ వేసామంటే డిగ్నిటీగా కనిపిస్తారు పిల్లలు. సో అందుకనే నేను షూసే ప్రిఫర్ చేస్తాను. మీకు నచ్చితే అది కూడా తీసుకోండి. అండ్ ఈ కమ్మలు వచ్చేసి నేను లాంగ్ బ్యాక్ తీసుకున్నాను అండి. అప్పుడు నేను యూట్యూబే స్టార్ట్ చేయలేదు, అందుకనే నేను అన్ప్యాక్ చేసే వీడియో తీసుకోలేదు. బట్ ఇవి కూడా చాలా బాగున్నాయండి. సీజెడ్తో ఇయర్ రింగ్స్ అనమాట. షైనీ షైనీగా చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత షైనీగా ఉన్నాయనేది. ఇవి కూడా బాగున్నాయి అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ చేంజ్ ఏమో పడిందండి నాకు. పర్ఫెక్ట్గా కాస్ట్ అనేది గుర్తులేదు, అందుకనే నేను చేంజ్ చేంజ్ అని చెప్తున్నాను. సో త్రీ హండ్రెడ్ చేంజ్ అనమాట. సో నెమలి పించాలతో బాగా కింద ముత్యాలతో అంతా బాగా వచ్చు అనమాట. అది కూడా చాలా బాగున్నాయి కమ్మలు. టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు అనమాట. Next bangles, daily wear bangles book చేసామండి. ఇవి కూడా సేమ్ గోల్డ్ బ్యాంగిల్స్ లాగా వచ్చాయన్నమాట. అట్రాక్టివ్గా ఉన్నాయి చాలా. సో డైలీ ఎక్కడికైనా మనం జర్నీస్ చేయాలనుకుంటే గోల్డ్ వేసుకోవడం ప్రిఫరబుల్ కాదు కదండి, సో డేంజర్. అందుకనే ఇలా వేసుకున్నాం అనుకో, ఇవి చూడండి ఎంత షైనీగా ఉన్నాయో. ఇవి వేసుకొని పోతే మనకు దొంగల బాధ కూడా ఉండదు. అందుకనే అది ప్రిఫర్ చేసుకున్నాము, ఎక్కడైనా జర్నీస్కి పోతే అన్న ఉద్దేశంతో అవి తీసి పెట్టుకున్నాము. అవి త్రీ హండ్రెడ్ ఏమో ఉన్నాయండి. అండ్ పిల్లల కోసం, బాబు కోసం ఇలా నైట్ వేర్ తీసుకున్నా అండి. చాలా స్మూత్గా ఉన్నాయి నైట్ టీ షర్ట్స్ సెట్స్ వచ్చాయి, ఇవి చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ లాస్ట్గా ఇవి తీసుకున్నా అండి పాప కోసము. ఇది క్లిప్స్ వస్తాయి కదా చిన్న చిన్నవి హెయిర్లో పెట్టుకోవడానికి. అండ్ అన్నిటికంటే నాకు ఇది ఒకటి నాకు క్వాలిటీ అంత నచ్చలేదండి, ఎందుకంటే అంత బాగా అనిపించలేదు నాకు. ఇలా ఓపెన్ చేసి హెయిర్ పెట్టి టక్ చేసేస్తాం కదా, సో అందుకని పిల్లలకి ఇలా పెడితే ముద్దుగా ఉంటుంది. సో చూడండి ఇలా టక్ చేసే దాంట్లో నాకు ఇబ్బంది అవుతుంది. సో క్వాలిటీ కూడా అంత బాగా నచ్చలేదు, అందుకనే దీన్ని రిటర్న్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇవి ఒక్కటే రిటర్న్ చేశాను, మిగతా అవన్నిటికీ టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇచ్చేస్తున్నాను అండి.
సో అంతే అండి నేను తీసుకున్నవి. నేను ఇచ్చిన రివ్యూ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్స్ యొక్క లింక్ కావాలి అని అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. సో మీ మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have.